రంగారెడ్డి జిల్లాలో కానిస్టేబుల్ నాగమణి హత్య కేసులో నిందితుడు పరమేష్ను పోలీసులు అరెస్టు చేశారు. మృతురాలి సోదరుడైన పరమేష్ నుంచి హత్యకు వినియోగించిన కత్తితో పాటు ఓ కారు, ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కులాంతర వివాహం సహా ఎకరం భూమి విషయంలోనే నాగమణిని హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయప్రోలులో జరిగిన మహిళా కానిస్టేబుల్ హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. భూ వివాదం సహా కులాంతర వివాహం నేపథ్యంలోనే హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. గత నెల ముప్పైవ తేదీన భర్తతో కలిసి నాగమణి రాయప్రోలు గ్రామానికి రాగా హతమార్చడానికి ఇదే అదునుగా పరమేష్ భావించాడు. సోమవారం ఉదయం రాయప్రోలు నుంచి ద్విచక్ర వాహనంపై హయత్ నగర్ ఠాణాలో విధులకు వెళ్తున్న నాగమణిని వెంబడించాడు. కారుతో వెనుక నుంచి ఢీకొట్టి రోడ్డుపై జనసంచారం లేకపోవడంతో కత్తితో దాడి చేసి పరారయ్యాడు. భర్త శ్రీకాంత్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న పరమేష్ను పొల్కంపల్లి గ్రామ సమీపంలో అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి హత్యకు వినియోగించిన కత్తి, కారును, ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు.